మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కావచ్చు, ప్రీవియస్లో కావచ్చు, చాలామందికి ఇంట్లో సరిగ్గా పనులు అవ్వకపోవడం కానీ, ఇంట్లో సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, డబ్బులు రాకపోవడం, ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. అంటే నెగిటివ్ ఎనర్జీ వల్ల. అసలు వీటికి ఏమైనా పరిహారం ఏమైనా ఉన్నాయంటారమ్మా?
మన విశ్వ నియమాల్లో అన్నీ ఉన్నాయి నాన్న. విశ్వం అంటే ఏంది? మన శరీరంలో పంచభూతాలు, విశ్వంలో ఉండే పంచభూతాలతో అటాచ్మెంట్. అటాచ్మెంట్ అన్నప్పుడు ఈ ఇల్లు అనేది కూడా ఈ పంచభూతాలతో. అందుకే ఈ ఈశా ఈస్ట్ నార్త్ ఈశ్వరుడు ఉంటాడు, అక్కడ దీపం పెట్టండి, అక్కడ టాయిలెట్ ఉండకూడదు, ఇలాంటివన్నీ అంటుంటారు కదా.
అవునమ్మా.
ఎవరికి ఏది కావాలో అలాంటి ఇల్లే వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు, ఇది వాస్తు బగలు, ఇది బాలు కొడతారు, అది బాలు కొడతారు, ఇది బాలు కొడతారు, ఇల్లు ఇల్లు కూడా మారుతుంటారు.
మొత్తం మార్చేసుకుని
ఆ ఇల్లు బాగలేదు, మాకు కలిసి రాలేదు, ఇంకో ఇంటికి పోదామంటారు.
సొంతిల్లుండి సొంతిల్లు
సొంత ఇల్లు కూడా బాగలేదని కిరాయి ఇంట్లల్లో కూడా ఉంటారే బాబు.
ఎగ్జాక్ట్లీ.
ఇల్లు ఇల్లులు వలగొట్టిన వాళ్ళని నేను చూశాను, వాస్తు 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 అని.
అవునమ్మా.
కానీ నాకు తెలిసిన ఒక అమ్మాయికి ఇంట్లో గిన్నెలు తోముకోవడానికి షింక్ లేదు, షింకులోనే తోముకోవాలి. ఆమెకి ఏంటంటే ఆరు బయట మంచిగా తోముకోవాలని చాలా ఇష్టం. ఆమె ఆరు ఇళ్ళు మారింది. ఒక ఇంట్లోకి పోతేనేమో షింకు పనిచేయలేదు, ఆమె బొంగనే క్లోజ్ అయిపోయింది, బయట బాల్కనీలో నీళ్లు పోవు కాబట్టి ఆమె నిలబడే తోముకోవాల్సి వచ్చింది. ఉంది కానీ అవి రాలేదు. అట్లా మూడు ఇళ్ళు మారింది.
లేదు.
ఇంకో దానికో ఫ్లాట్లోకి పోయింది. ఆ ఫ్లాట్లో వాడు బాల్కనీ ఇచ్చాడు, కానీ బాల్కనీలో వీళ్ళు పోయినాక తెలిసింది ఏంటంటే ఆ బాల్కనీలో నీళ్లు పోవు, ఇంట్లోనే తోముకోవాలి.
తోముకోవాలి.
<laughs> అట్లా ఐదు ఇళ్ళు మారింది.
అయ్యో.
ఆమె కోరిక ఏమిటిది, కాస్త విశాలమైన ప్లేస్లో కూర్చొని కుర్చీలో కూర్చొని గిన్నెలు నీట్గా తోముకోవాలనేది కోరిక. తీరలేదు ఆమె లైఫ్లో. ఐదు ఇళ్ళు మారింది. అంటే దీన్ని వాస్తు అంటారా? వాస్తు కాదు నాన్న, కర్మ. మనకి ఏది కావాలనో అదే వస్తుంది. వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
వచ్చిన ఇంటిని పగలగొట్టడం కాదు, వాస్తుడుకు చూపించి శాస్త్రం తెలుసుకోవడం కాదు. ఇల్లు ఎలాగుంది, ఇల్లు అద్దెల్లో ఉంటారు నాన్న, కిటికీలు ఎరగొడతారు, దర్వాజాలు ఎరగొడతారు, ఆ ఇల్లే కదా ఎన్నడో వారానికి కొనాడో తుడిపిస్తారు. అలాంటి వాళ్ళకి ఇల్లు సొంత ఇల్లు రాదు. ఈ విశ్వం అది రికార్డ్ చేసి పెట్టింది కదా. నీవు ఉంటున్న దాన్నే నువ్వు శుభ్రపరచాలి, నీకు ఇంకోటి ఇస్తే నువ్వేం బాగా చేస్తావు?
కరెక్టే.
కాబట్టి సొంత ఇల్లు రాదు అలాంటి వాళ్ళకి. అట్లా ఉన్న మన ఇల్లు మనకు భగవంతుడు ఇచ్చినటువంటి వరం. అది అద్దె ఇల్లైనా, సొంత ఇల్లైనా, ఏ ఊర్లో ఉన్నా, పల్లెటూరైనా, చిన్న గుడిసైనా, మనకి ఏది ప్రాప్తమో అది వచ్చింది. ఆ వచ్చిన ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. నాలుగు వైపులా నాలుగు చెట్లు, తోట్లు, తొట్లల్లో చెట్లు వస్తాయి కదా, నెగటివ్ ఎనర్జీ వస్తున్నాయని చాలామంది నువ్వు ఇందాక నేను ప్రశ్నల్లో ప్రతి ప్రశ్న మళ్ళీ నా నోటితో ఎన్నిసార్లు పలకాలి.
<laughs>
అలాంటి బాధలు ఉన్న వాళ్ళు, ఏడుస్తూ ఉండేవాళ్ళను, ఫైనాన్షియల్ ఉన్న వాళ్ళు తొట్లు పెట్టుకోవాలి, అడుగడుగున తొట్లు.
హ్మ్.
అదేమవుతుంటే పాజిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో ఎక్కడైతే నెగటివ్ ఎనర్జీ పోతుందో అక్కడ నుంచి అది పాజిటివ్ చేసి మీకు ఇస్తుంది.
హ్మ్.
చెట్టు అనేది ఆక్సిజన్ రా, ఆక్సిజన్ ఇస్తుంది ఒక చెట్టు, ఆక్సిజన్ కాదు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
ఓకే.
మన బాడీలో ఏవి క్లోజ్ అయినా హార్ట్, హార్ట్ అంటే ప్రేమ లోపిస్తుంది.
హ్మ్.
ప్రేమ ఎప్పుడైతే లోపిస్తే ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడతారు, పిల్లలతో తల్లికి అనుబంధం తక్కువ ఉంటుంది, ఒకళ్ళతో ఒకటి గొడవలు కడగడానికి ఏమిటిది మన ఆక్సి మన వాయువు.
హ్మ్.
ఆ వాయువును మనం ఏం చేస్తున్నాం, ఇంట్లో నాలుగు వైపులా చెట్లు పెట్టుకుంటున్నాం, నెగటివిటీ తీసేస్తున్నాం.
బాయ్. హ్మ్. హ్మ్.
తీసేసి మంచిగా పాజిటివ్ ఎనర్జీ. దీపం పెట్టాలి శుభ్రంగా, ఆ దీపాన్ని కళ్ళతో చూడాలి.
హ్మ్.
చూస్తే నీ రెండు కళ్ళు అనేవి అగ్నికి, ఆ దేవుడు దీపాల కాంతి నీ కళ్ళకు తగిలినప్పుడు నీ తేజోవంతమై జ్ఞాన ఓపెన్ అయ్యి మంచి బ్రైట్ థింకింగ్ వస్తుంది. ఆ దీపం పెట్టావంటే పెట్టొచ్చారమ్మ, ఓ కుడివైపు తిప్పాలనా ఈ దీపం, ఎడమవైపు తిప్పాలనా, దేవుడి వైపు తిప్పాలనా, రెండు ఒత్తులు వేయాలనా, నాలుగు ఒత్తులు వేయాలనా, పది నీ కమ్మలారా అవన్నీ కాదే బాబు, రెండు దీపాలు పెట్టి రెండు కళ్ళతో చూడాలనేది శాస్త్రం.
నా వైపు తిప్పుకోవాలా? <chuckles> మూడు. శాస్త్రం.
చూస్తే ఆ అగ్నితత్వం మన శరీరాన కళ్ళల్లోకి వెళ్ళిపోయి మన స్వా ఈ ఈ మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతుంది, ఆజ్ఞా చక్రంలో లోపాలన్నీ పోతాయి. అది దీపం యొక్క. కాబట్టి రెండు దీపాలు చక్కగా వెలిగించుకోండి.
ఓకే.
కుడికో ఎడమకో అడక అడక్కండే బాబు నన్ను. రెండు దీపాల కాంతిని రెండు కళ్ళతో చూడండి.
<laughs> హ్మ్.
నాలుగు వైపులా ఐదు వైపులా తొట్లల్లో చక్కటి చెట్లను పెట్టుకోండి.
హ్మ్.
రోజు పొద్దున సాయంత్రం చక్కగా కడగండి.
హ్మ్.
ఎవరు బాత్రూంలోకి వెళ్తున్నారో శుభ్రంగా బాత్రూంకు కృతజ్ఞతాభావాన్ని చెప్పి నీళ్లు పోసి కడుక్కొని రండి. మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకనాడు బాత్రూమ్ కడుక్కోండి. బాత్రూంలలో ఇంట్లో నాలుగు వైపులా యూజ్ అండ్ త్రో బౌల్స్లో దొడ్డుప్పు అని దొరుకుతుంది, ఆ దొడ్డుప్పు పెట్టాలి.
ఆ! హ్మ్.
ప్రతి ఆదివారం అయిపోగానే సోమవారం ఆదివారం దాన్ని లాట్రిన్లో పోసేసి అవన్నీ పడేసేసి కొత్త యూజ్ అండ్ త్రో బౌల్ తీసుకొని దాంట్లో దొడ్డుప్పు నాలుగు వైపులా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అంటే మీ ఇంట్లో నెగిటివిటీ ఏదన్నా ఉంటే ఆ ఉప్పులో కలర్ మారుతుంది.
ఆహా! ఓకే.
మీ ఇంట్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటే కలర్ ఆరెంజ్ కలర్ అవుతుంది, ఎల్లో అవుతుంది, రెడ్ అవుతుంది, అవన్నీ పోతాయి.
హ్మ్.
ఆ ఆ ఉప్పును పడేయగానే నీ మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
ఇది టెక్నిక్ నాన్న. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, అబద్ధాలు ఆడకూడదు, ఇంట్లో ఆడవాళ్ళ మీద గయ్యగైన అడవకూడదు, ఆడవకూడదు.
హ్మ్.
పిచ్చి పిచ్చి కేకలేసి అన్యోన్యత లేకుండా మాటలు మాట్లాడుకొని చెడ్డ మాటలు మాట్లాడుకొని పూర్తిగా గట్టి గట్టిగా అరుచుకోకూడదు.
హ్మ్.
ఎవరు తమ్ముడు మారాలనో కొడుకు మారాలనో తండ్రి మారాలనో ఆస్తి నాకు ఇస్తులేడనో అవి ఏవి ఏదైనా సామరస్యంగా ప్రేమతో మాట్లాడుకోవాలి.
హ్మ్.
కుటుంబ అన్నం తినేటప్పుడు సెల్ ఫోన్ చూడడం కానీ ఇంకోటి కానీ చేస్తే మన మెటబాలిజం సిస్టమ్ దెబ్బతింటుంది. మనం తినే ఆహారము ఈ చేతుల్లో ఉండే పంచభూతాలు, ఇది అగ్ని, ఇది నీరు, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి.
హ్మ్.
అవి కలిపి మనం గనక ఆహారం ప్రశాంతంగా తింటే మన బాడీకి ఎంజైమ్లు వస్తాయి. ఇప్పుడు నీరు కూడా, నీరు అనేది మన మెటాబాల్ అంటే ప్రేమను, ఆత్మీయతను, డబ్బును ఇచ్చేది. ఆ నీరును కూడా తీసుకొని తాగినప్పుడు కూర్చొని ఈ నీళ్లు తాగుతున్నాను, అంతా బాగున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఐశ్వర్యవంతురాలు, ఆరోగ్యవంతురాలు, అందరితో రిలేషన్షిప్ బాగు అనుకుంటూ మీరు తాగితే తప్పనిసరిగా కుటుంబంలో ఆనందంగా సంతోషంగా కలతలు లేకుండా ఉంటారు, సంతోషంగా అన్యోన్యతతో ఉంటారు.
హ్మ్.
మీకుండే టైంలో సమాజ సేవకి వినియోగించండి, ప్రేమనివ్వండి, ప్రేమను పంచుకోండి, హ్యాపీగా భూదేవికి సేవ చేయండి.
హ్మ్.
ఇల్లు అనేది భూతత్వం.
హ్మ్.
అలాగే మన మూలాధారంలో ఏం ఆలోచన చేసినా సక్సెస్ అవుతాం, అంతే సీక్రెట్.
అమ్మ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంట్లో ఈ మొక్కలు కావచ్చు, లేదా దీపం కావచ్చు, బాత్రూంలో ఉప్పు ఇయన్నీ చెప్పారు కదా! అలానే చాలామంది ఫోటోలు గూడా పెడుతూ ఉంటారు కదమ్మా!
అబ్బో, చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టకూడదే. నెగటివ్ వచ్చే ఏ భావన ఇంట్లో ఎదురుగా కనిపించకూడదు.
హ్మ్.
అలాంటివి ఉండాలి.
హ్మ్.
మన ఇంటి పెద్ద చనిపోయినాడంటే మన అమ్మా నాన్న మనకు ప్రాణం కాదా? నాకు మా అమ్మాయి చనిపోయింది, నాకు నిరంతరం ఏడుస్తాను, కానీ ఫోటో చూడు ఏడవక్కర్లేదు, అది హృదయంలో ఉంటుంది కదమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఫోటో కనిపించకుండా దాచుకోవాలి.
హ్మ్.
ఏ పెద్దవాళ్ళకైనా పెద్దల పండుగ అని వస్తుంది చూడు, ఆ రోజు బయటికి తీసి పూజ చేసి మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి.
హ్మ్. మళ్ళీ లోపల పెట్టేసుకో.
వాళ్ళ తిథి నక్షత్రం ఏదో వాళ్ళది వచ్చినప్పుడు పెట్టుకొని అందరు కలిసి ఏదన్నా పండుగ వచ్చినప్పుడు కూడా ఆ ఫోటో పెట్టుకొని వాళ్ళకి దండం పెట్టి మిగతా దేవుళ్ళకి దండం పెట్టాలి.
హ్మ్.
నాయన మీ అందరు ఆశీర్వదించి అని ఆ ఫోటోలు తీసేసేయాలి, ఎదురుగా పెట్టుకోకూడదు.
హ్మ్.
ఇరిగిపోయిన అద్దాలు, పగిలిపోయిన అవి చెత్త చెదారాలు, ఎక్కడెక్కడో ఇనుప సామాన్లు, పాత డైరీలు, ఈ చిరిగిపోయిన బట్టలు, పాత బీరువాలు చిరుము కొట్టుకుపోతుంటుంది.
ఆ! పాత బీరువాలు. ఆ!
పిల్లలు ఆడుకున్న సైకిల్ ఎప్పుడో ఆడుకొని ఉంటాడు వాడు, అది ఇచ్చేటందుకు వాళ్ళకి హృదయం రాదు.
హ్మ్. మనసు రాదు నిజంగానే.
ఇంట్లో అయ్యో నా పిల్లగాడి వయసు అయిపోయింది, ఇంకొకటికి ఇత్తా మీద ఆడుకుంటారు, అబ్బో ఇవ్వరు, చచ్చిపోయినంత అది తుప్పు పట్టుకుపోతుంటుంది.
అంటే అది పోయి అహా!
కానీ హృదయంతో మాత్రం ఇంకొకళ్ళకి దానం చేయరు.
ఇరిగిపోయినా గూడా ఎవరికివ్వరు.
అలా దానం చేయాలి. మనం వాడుకోని వస్తువుని ఇమీడియట్గా దానం చేస్తే, ఒకటి దానం చేస్తే పది వస్తాయి. సీక్రెట్ అదే, తెలియట్లేదు.
హ్మ్. అది ఎవరికీ తెలియట్లేదు. ఆ చిన్న సీక్రెట్, చిన్న లాజిక్‌ని తెలుసుకుంటే ఆటోమేటిక్‌గా వాళ్ళ ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీయే ఉంటుంది. ఈ నెగెటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి రాదు, ఎక్కడి నుంచి పోదు.
రాదు రాదు రాదు, మనమే తయారు చేసుకో.
మన ఇంట్లో మనకే ఉంటుంది. తయారు చేసుకుంటాం. దాన్ని పోగొట్టుకొని మనము పాజిటివ్ అన్నది తీసుకోవాలి.
ఎస్,
ఇంత చిన్న చిన్న రెమెడీస్‌తోని అయిపోయేదానికి పెద్ద పెద్దగా ఆలోచించే అవసరం కూడా లేదు.
ఇండ్లు పలగొట్టుకుంటున్నావు.
ఆ ఇల్లు పగలగొట్టుకొని ఇల్లులు మారిపోయి పిల్లి ఏడిల్లు తిరుగుతదన్నట్టు అందరూ ఇలా చేస్తున్నారమ్మా.
అది అంతే. అవునా, అవును తల్లి.
సో, చాలా చక్కగా తెలియజేశారమ్మా. Thank you so much.
<chuckles>